ఫ్రెండ్స్, ముఖ్యమంత్రిపై దాడి తీవ్ర కోపంలో పోలీసులు. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద సొంత నియోజకవర్గం కొడంగల్ ప్రజలు తిరగబడ్డారు. అయితే సీఎం డౌన్ డౌన్ అంటూ రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రజలను శాంతిపరిచేందుకు పోలీసు ఉన్నతాధికారులు యత్నించినప్పటికీ సాధ్యం కాలేదు. దసరా పండుగ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి నిన్న తన సొంత ఊరు కొండారెడ్డిపల్లిలో పర్యటించిన సంగతి తెలిసిందే. అక్కడ దసరా ఉత్సవాలకు హాజరైన సీఎం రేవంత్ అనంతరం తన నియోజకవర్గం కొడంగల్కు బయలుదేరారు. అయితే దీంతో కొడంగల్ చౌరస్తాతో పాటు సమీప రహదారుల్లో పోలీసులు సాధారణ ప్రజల వాహనాలను గంటల తరబడి ఆపేశారు. గంటల తరబడి వాహనాలను నిలిపేయడంతో ప్రజలు, వాహనదారులు తిరగబడ్డారు. సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వాహనదారులు, ప్రజలు ఆందోళన దిగారు. సీఎం రాక పేరిట గంటల తరబడి ఎందుకు ట్రాఫిక్ ఆపేస్తున్నారని పోలీసులను ప్రశ్నించారు. తమకు ఎమర్జెన్సీ ఉంది, హాస్పిటల్కి వెళ్లాలని ఓ వ్యక్తి ఆవేదన వ్యక్తం చేశాడు. చిన్నపిల్లలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. సీఎం వస్తున్నాడని వాహనాలను గంటల తరబడి ఆపడం సరికాదని కొడంగల్ ప్రజలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. Thank for watching friends.